Welcome to Harinya sarees. ఈరోజు మనం బ్లౌజ్ మోడల్ తెచ్చామండి. మళ్ళీ శారీ మొత్తం ప్రింటింగ్ స్టైల్ 3D painting వస్తుందండి. చాలా బాగుంటుంది. కలర్ షేడింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మొత్తం మనకి ఇక్కడ వైట్ సిల్వర్ లా కనిపిస్తున్నాయి కదండి, ఇవి మనకి పైప్ స్టోన్ అంటారండి. మొత్తం మనకి వీవింగ్ వచ్చి మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. మొత్తం సిల్వర్ మనకి శారీ మ్యాచింగ్ వీవింగ్ చాలా బాగుంటుందండి. అంచు కూడా మనకి పైపింగ్ కూడా చూడండి, పైప్ స్టోన్ అనేది అంతా మనం శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది 3D paint అండి. కలర్స్ షేడింగ్ వస్తూ ఉంటాయి మనకి. పెయింటింగ్ వల్ల అక్కడ కలుసుకో ఉందండి, నెమ్ము వల్ల చాలా బాగుంటుంది ఐటమ్. శారీ మొత్తం ఇట్లాగా వస్తుందండి. ఇది శారీ క్లాత్ కూడా మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ లాగే ఉంటుంది, కానీ సిల్క్ కాదండి. ఇది చాలా బాగుంది క్లాత్ కూడా. మొత్తం ఇది పెయింటింగ్ ఉంది, వీవింగ్ అనుకుంటారు, వీవింగ్ అయితే కాదు, పెయింటింగ్తో 3D paint. Blouse కూడా చూపిస్తాను. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగుంది, సూపర్ ఉంది బ్లౌజ్ అయితే. మనం వీటిలో కలర్స్ చూపిస్తానండి. ఇగో కలర్స్ చూడండి, కలర్స్ చూడండి. పిస్తా గ్రీను, బిస్కెట్ కలరు, టైటానిక్ colour అనేది బ్లౌజ్ ఇదండి. లైట్ స్కై బ్లూ, బేబీ పింక్ అండి, బేబీ పింక్ బ్లౌజ్. కాస్ట్ వచ్చి మనకి 800 రూపాయలు పడుతుందండి. సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Harinya sarees subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి, షేర్ చేసి.